నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్స్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఒకసారి చేసుకున్నారా లేదని చెప్పి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇది చాలా ఇన్స్పిరేషన్ వీడియో. ఈ వీడియో నేను ఎందుకు ఇన్స్పిరేషన్ వీడియో అంటున్నాను అంటే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది అమాయకులను, చిన్నపిల్లలను టార్గెట్ చేసి మతం మార్చడానికి పాస్టర్ పెట్టిన స్కెచ్ ఏంటో తెలుసా? ఇక్కడ సెమీ క్రిస్మస్ పెట్టి వాళ్ళందరికీ భోజనాల పేరుతో పిల్లల్ని అటువైపు అట్రాక్ట్ చేసుకొని సరైన సమయంలో వాళ్ళను యేసు అని చెప్పేసి విషయాన్ని ఎక్కించి వాళ్ళని మతం మార్చి పసిపిల్లల హృదయంలోనే హిందుత్వం మీద ద్వేషాన్ని రగిలించడానికి పాస్టరు, అంటే ఈ ఒక్క పాస్టర్ గురించే కాదు, ఇది డిసెంబర్ మాసంలో ఈ యొక్క క్రిస్మస్ సమయంలో పాస్టర్లందరికీ ఒక రకమైనటువంటి చక్కని అవకాశం అనమాట. అంటే ఏ విధంగా చర్చిలో సెమీ క్రిస్మస్ పేరుతోటి చర్చి మొత్తం నీట్గా డెకరేషన్ చేసుకొని భోజనాలు పెడతామని చెప్పేసి పలావు, చికెన్ మంచిగా తయారు చేసి అందరూ రండి రండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఇది ఒక మంచి అవకాశం అనమాట మతం మార్చడానికి చాలామంది ఊర్లలో పాస్టర్లు వేసే స్కెచ్ అనమాట. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు ఏమని చెప్తున్నానంటే, చాలా చోట్ల చాలా గ్రామాలలో చైతన్యం వచ్చింది. నన్ను చూసి నాలాగా చెయ్యాలి అని నాలాగా మాట్లాడాలని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇది ఏం చేయాలి, దీనికి సొల్యూషన్ ఏంటి అనేది ఈ వీడియో మీరు చాలా జాగ్రత్తగా చూడండి.
ఇక్కడ అందరూ కూడా హిందువులే, క్రైస్తవులు ఎవరూ లేరు. అసలు ఏం చెప్పారు పాస్టర్ గారి ప్లానింగ్ ఏంటి?
వేరే ఊరు నుంచి వచ్చి పాస్టర్ గారి ప్లాన్ ఏంటంటే, ఇక్కడ అందరికి కూడా భోజనాలు ఏర్పాటు, సెమీ క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి పిల్లలందరూ కూడా తీసుకొచ్చి మత మార్పిడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి ఏం చేయాలని గారు?
ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే ఒక ప్లాన్ ఉంది.
పిల్లలందరికీ హిందూ ధర్మం గురించి చెప్తే వాళ్ళు వింటారో వినరో తెలియదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళను పూర్తిగా ఆ సెమీ క్రిస్మస్ వైపు వెళ్ళనివ్వకుండా వాళ్ళని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయడం కోసం నేను ఏం చేశానో తెలుసా? ఈ వీడియో చూడండి.
మీ ఊర్లో ఏమేమి గేమ్స్ ఆడతారు పిల్లలు బాగా ఇంట్రెస్టింగ్గా?
వాలీబాల్, క్రికెట్, కబడ్డీ అంటే చాలా ఇష్టం.
కబడ్డీ. ఈ పిల్లల చేత నాకు కబడ్డీ పెట్టిద్దాం.
అందరూ రెడీగా ఉండండి. ఓకే, హలో, పక్కన ఉండండి, చెప్పుకోకూడదు అట్లా, రూల్స్ లేవు. మా వాళ్ళు గెలిచారు. Come on, come on.
అంతే. ఓకే రెడీ, ఆగండి ఆగండి ఆగండి. Okay very good very good, ఆగండి. హలో, ఆట వెళ్ళొచ్చు. ఆగు ఆగు, నువ్వు వద్దు, నువ్వు రా, ఆగు. ఓకేనా, రెడీనా? ఓకే, ఇంకొక పాయింట్ ఉంది. ఇదిగోండి, మీరు ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళ టీంకి ఇవ్వండి.
నేను కెప్టెన్.
అదిగో వాళ్ళకి ఇవ్వండి. అయినా నా అంత బలం, నా అంత తెలివితేటలు ఉండాలి మీకు నెక్స్ట్ కాబట్టి.
కాదు, నెక్స్ట్ వచ్చాక ఆయన కూడా నేర్చుకుంటారు.
ఓకే రెడీనా? ఇదిగో మన గెలిచిన టీంకి మన ఇదిగో గెలిపించడంలో
వాళ్ళు కప్పు గెలిచారు, మనం హృదయాలు గెలిచాం అంతే.
అంతే. ఓకేనా, మనం నెక్స్ట్ గెలుస్తాం కదా, నెక్స్ట్ తగ్గేదే అసలుకి. ఓకే, అది ఓపెన్ చేయండి, అది ప్యాకెట్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఓకే ఓకే జై. ఓకే తమ్ముడు, ఇప్పుడు మన టీం కూడా గిఫ్ట్లు ఉన్నాయి, మనకు కూడా ఉన్నాయి. మనం కూడా కష్టపడి గెలిచాం, అదే మనం పోటీ చేశాం కదా.
ఇప్పుడు ఈ గేమ్లో నేను గెలవడం ఓడిపోవడం నాకు ముఖ్యం కాదు. ఇక్కడ ఉన్నటువంటి పసిపిల్లల హృదయాన్ని గెలవడం నాకు ఇంపార్టెంట్. ఈ ఊర్లో ఉన్నటువంటి అమాయకులు, ఈ పిల్లలు, వీళ్ళందరికీ పాపం ఏమీ తెలియదు.
స్ట్రాంగ్గా లేరు కబడ్డీలో, కొంచెము తగ్గిపోయారు.
ఓడిపోయినందుకు బాధపడుతున్నారా? మా టీం చాలా స్ట్రాంగ్.
కాదు, మేము ఎలా గెలవాలని చెప్పి మేము నెక్స్ట్ ఒక ప్రణాళిక వేస్తాం, ప్రణాళిక వేసి చూపిస్తాం, మీ టీంను ఓడగొడతాం. నువ్వు పార్టిసిపేటింగ్ చేసినావా అంటే
ఆగం ప్రవీణ్ గారికి
పేట గ్రామాన్ని ధర్మ సంరక్షణ కోసం ఎంతో కృషిగా ఉన్నటువంటి మన గణేష్ గారికి ఒక చిన్న సన్మానం. దా గణేష్ కూర్చో. ఏం కాదు, ఏం కాదు, నువ్వు చేస్తుంది మామూలు పోరాటం కాదు, తెలియాలి.
కూర్చో కూర్చో.
ఇదిగో
సో తమ్ముడు చిన్నోడైనా కూడా ఏమంటారు ఆలోచనలలో పెద్దవాడు చాలా. సో ఆ శ్రీరామ రక్షలాగా ఈ ఊరికి మా తమ్ముడే రక్ష.
చెప్పండి ఒకటి అందరూ నాకు మాట ఇవ్వాలి. మీరందరూ ఎంత పెద్దగైనా గణేష్ అన్న మాట వింటారు కదా అందరూ, ఓకేనా? ఎప్పుడైనా కానీ గణేష్ అన్నకు సపోర్ట్గా ఉంటారు కదా. Very good, very good. Okay Parvathi గారు, గణేష్ గారికి రఘు గారికి మరో తోడు దొరికింది. ఎవరు కాదు, పార్వతి గారు. అక్క, మేము అందుబాటులో లేకపోయినా పార్వతి గారు అందుబాటులో ఉంటారు. పార్వతి గారు నాకు మాట ఇవ్వాలి, గణేష్ గారికి ఏమైనా మీరు పరిగెత్తుకుంటూ రావాలి, ఓకేనా? మీకు ఏం జరిగినా మీరు పరిగెత్తుకుంటూ రావాలి. మనం అందరం యూనిటీ.
మీకే ఫోన్ చేస్తాం.
నేనంటే కొన్ని వందల కిలోమీటర్లు అవతల ఉంటాను, దగ్గరలో లేను కదా, అందుకని చెప్పేసి దగ్గరలో లేను కదా. మీరంటే ఒక గంట 2 గంటలు ఇక్కడికి వచ్చేస్తారు కదా, నేను లేను కదా, ఓకేనా? ఓకేనా గణేష్?
సౌండ్ పెరిగింది,
సో ఈ టైంకి మనం ఏం చేయాలి? పార్వతమ్మ గారికి శివాలి గారు కూర్చో.
కూర్చోండి. సో మనకి ఇంకొక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా మన అక్క అన్నమాట.
దొరికింది, ఝాన్సీ లక్ష్మీబాయి దొరికింది. అందరూ హే గొర్రెల్స్, హే గొర్రెల్స్ అండి ఒకసారి, హే గొర్రెల్స్, హే గొర్రెల్స్.
ఓకే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! జై!
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు మనం ఈ పిల్లలు మనం ఎలా చెప్తే అలా వింటారు. ఒక్కరు కూడా ఆ సెమీ క్రిస్మస్ వెళ్ళకుండా అక్కడ హాజరు కానివ్వకుండా మనం అదే పిల్లలతో ఏం చేశాము, ఏం చేయబోతాము, ఇప్పుడు మనం ఆ పిల్లలు మనం ఎలా చెప్తే అలా వింటారు. కాబట్టి నేను ఏం చేశానో ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, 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 జై శ్రీరామ్. శంభో శంకర, శంభో శంకర.
వసుదేవ సుతం దేవ. హరే రామ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ రామ హరే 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 కృష్ణ హరే హరే.
రామ లక్ష్మణ జానకి జై.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి జై బోలో రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
హనుమానికి.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, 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 శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की కృష్ణం వందే కృష్ణం వందే కృష్ణం వందే జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై, జై. జగద్గురు, జగద్గురు, జగద్గురు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మేలుకో,
మేలుకో
మేలుకో, మేలుకో,
మేలుకో హిందూ జాగో, హిందూ జాగో, హిందువ జాగో, హిందూ జాగో,
జాగో, జాగో, ఓ హిందూ జాగో, ఓ హిందూ జాగో, మేలుకో, మేలుకో.
హిందూ జాగో, మేలుకో మేలుకో.
ఓకే, ఇప్పుడు మీకు ఈ కబడ్డీ గేమ్ ఎందుకు ఆడిచ్చామో మీకు అర్థమైందా? ఓకే, ఈ పిల్లలకి ఇలాగే చేయాలి. ఇప్పుడు వాడు నిన్న చాలా మందికి చికెన్ అన్నీ వండుతా ఉన్నాడు టెంట్ వేసి. ఇప్పుడు ఏమైంది అదంతా?
అంటే అందరూ వచ్చి భోజనం చేస్తారు అనేసి అనుకున్నారు అతను. సో మీ వల్ల వచ్చి మా ఊరు వచ్చి మీరు చైతన్యం కల్పించారు కదా, అందరు కూడా చెప్పడం జరిగింది కదా హిందూ ధర్మం కోసం. అందరు కూడా చైతన్యవంతులై ఎవరు కూడా ఆడ భోజనంకి వెళ్ళిపోతే మొత్తం అంతా పడేసేసుకున్నాడు వాడు, మొత్తం పడేసుకున్నాడు.
మొత్తం పడేసినాడు.
అంతా వేస్ట్, 50,000 వేస్ట్ అడిగి వేస్ట్
50,000 వేస్ట్. వాడు చికెన్ మొత్తం రైస్ మొత్తం అంతా పడేసుకున్నాడు.
పడేసుకున్నాడు.
ఒకవేళ అంటే నాకు తెలిసిందో అడుగుతున్నాను,
అన్నీ సార్ మీరు రాకముందు 3 years back ఇలాగే పాపం వీళ్ళకి తెలీదు, వచ్చి వాడు భోజనాలు పెడితే అందరూ వెళ్ళిపోయారు.
తెలియదు.
అంటే వాడు అనుకున్నాడు ఫస్ట్ భయపడిపోయాడు, ఇంత వండేసాను ఏమయ్యొద్దో అనేసి అనుకుంటే వాళ్ళందరూ వెళ్ళి తినేసారు కదా, హ్యాపీగా ఫీల్ అయ్యి ఫొటోస్ కూడా వేరే దేశానికి పంపించుకొని నేను మా ఊర్లో ఎంతమంది ఉన్నాడని చెప్పేసుకున్నాడు వాడు.
ఓకే
సార్ మీరు 2 times మా ఊరు వచ్చారు కదా సార్, అవగాహన కల్పించారు కదా, అందరు కూడా చైతన్యం వచ్చింది సార్, చాలా thanks sir.
ఓకే, అంత పెద్ద మాట్లాడదు. ఇప్పుడు పిల్లలందరూ కూడా మనం ఎవరైతే ముఖ్యంగా ఈ కబడ్డీలో పార్టిసిపేటింగ్ చేసి పిల్లల్ని ఎంటర్టైన్మెంట్ తీసుకెళ్లారో వాళ్ళు కూడా మనం మంచిగా చికెన్ వండించి మనం కూడా ఒక మంచి ప్రోగ్రామ్ చేద్దాం. ఇక్కడ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరందరూ కూడా నేను మీకు ఏం చెప్తున్నానంటే, ఇది ఒక క్రిస్మస్ సీజన్లో చాలామంది పాస్టర్లు సెమీ క్రిస్మస్ అని చెప్తూ భోజనాలు పెడతామని చెప్తూ ఎంతోమంది పిల్లల్ని అమాయకుల్ని మతం మార్చే అవకాశాలు చాలా ఉన్నాయి. మీరందరూ ఏం చేయాలి, ఆ సమయంలో
మన హిందూ పిల్లల్ని దృష్టి మళ్లించడం కోసము, అంటే మన హిందూ పిల్లలకి చెప్తే అర్థం కాదు కాబట్టి వాళ్ళు కూడా మీరు కూడా ఎంటర్టైన్మెంట్ ఒక గేమ్స్ పెడతామంటే రారా? ఏ ఊర్లోనైనా కానీ పిల్లలందరికీ వచ్చి, ఇప్పుడు నేను మీకు చెప్తున్నా, వాడు సెమీ క్రిస్మస్ పెట్టుకున్నాడు, పెట్టుకుంటే పెట్టుకుని మనకు సంబంధం లేదు. మన పిల్లలు అటువైపు వెళ్ళనివ్వకుండా ఆ రోజు ఆట పోటీలు ఎందుకు పెట్టకూడదు?
నిజం సార్, మీరు మంచి ఆలోచించారు, చాలా మంచి సూపరు.
పెట్టి గెలిచిన వారికి ఒక షీల్డ్, ఒక 200 షీల్డ్ తీసుకొచ్చి గెలిచిన వారికి షీల్డ్ ఇస్తానంటే వాళ్ళందరూ ఎందుకు ఎంజాయ్ చేయరు?
ఏంది సార్, గేమ్స్ అంటే పడి చచ్చిపోతారు పిల్లలు.
అవును
చికెన్ కంటే గేమ్స్ అంటే చాలా ఇష్టం.
అవును,
వాళ్ళు ఆడించేసరికి చూడు అటువైపు వెళ్ళకుండా మన దగ్గరికి వచ్చి చక్కగా ఆడారు.
మనం చెప్పంటే జై శ్రీరామ్ అనుకుంటూ చర్చి చుట్టూ తిరిగారు కదా వాడు, ప్రార్థన చుట్టూ.
తిరిగారు, ప్రార్థన చుట్టూ తిరిగారు, భయపడకుండా కూడా తిరిగారు.
అది కాబట్టి ఈ పని మీరు ఎందుకు చేయకూడదు? ఇప్పటి నుంచి మీరు ఆలోచించండి. వాడు పెట్టుకున్నాడు, వాడు భోజనాలతో ఆకరించాలనుకుంటాడు. అదే సమయానికి మనం గేమ్స్ పెడదాం. మన పిల్లలందరూ, ఆడపిల్లలందరినీ పిలుచుకొని వచ్చి ఇప్పుడు కుర్చీలు ఆట ఆడిపించవచ్చు, కోక ఆడిపించవచ్చు, గెలిచిన వారికి షీల్డ్ ఇవ్వండి మీద ఒక సంస్థ తరపున. ఇలా చేస్తే మన పిల్లలు అసలు మేము అన్ని గ్రామాలకు తిరగడం అంటే మన వల్ల అవుతుందా?
అవ్వదు సార్,
ఎన్ని చోట్ల వీళ్ళ మత మార్పిడి ముఠాలు ఉన్నాయి, 3 లక్షల మంది పాస్టర్లు ఉన్నారు.
ఉంటున్నారు సార్.
కాబట్టి నేను ఇది మీకు ఒక ఐడియా ఇచ్చాను. ఈ ఐడియా ఇప్పుడు మాకు సక్సెస్ అయింది, 100% సక్సెస్ అయింది. సక్సెస్ అవ్వడానికి వాడు ఫుడ్ మొత్తం వేస్ట్ చేసుకున్నాడు, మొత్తం పడేసుకున్నాడు. ఇది మనము చేద్దాం, ఓకేనా? Thank you so much.
గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఉట్టి కబడ్డీలోనే కాదు, దేంట్లో పోటీ పెట్టినా మా వాళ్ళు గెలుస్తారు,
Chess
అన్నిట్లో.
chess వచ్చా?
చూసారా చూసారా?
చెస్ చెస్ ఆడతా, కబడ్డీ వద్దు కానీ చెస్ ఆడతా, కబడ్డీ వద్దు కానీ చెస్ ఆడతా. చెస్లో గెలు, మేమే విజేతలు మేమే.
ఆడకుందే మాత్రం తప్పకుండా పెట్టండి యూట్యూబ్.
నా తమ్ముడు గణేష్కి ఈ దాసుపేట గ్రామానికి మా తరపు నుంచి చిన్న సర్ప్రైజ్. గణేష్ నెక్స్ట్
ఒక్క నిమిషం,
పట్టుకో.
అంజలికి, అంజలికి
అంజలి
ఒక్క నిమిషం. ఆగండి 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 ఆగండి.
ఇదిగో.
అందుకే మాకు అంత టైం పట్టింది రావడానికి.
ఈ అమ్మాయికి ఇది ఇచ్చేసారు. ఈ అమ్మాయికి, ఈ అమ్మాయికి అండి,
ఇంకా ఇవన్నీ
ఈ అమ్మాయికి ఇది ఎల్లో.
పెళ్ళిళ్ళు సరే
నీకు హల్దీకి మంచి వర్క్ అవుతుంది అది శారీ.
మీకు నచ్చినవో లేవో తెలియదు, మొత్తం మీ అక్కగారు సెలెక్ట్ చేశారు.
బాగున్నాయా?
గణేష్ నువ్వు కూడా ఓపెన్ చేసి
నచ్చ.
ఏంటి ప్రోగ్రామ్స్ నెక్స్ట్?
కబడ్డీ ఆడేస్తున్నారు.
ఇప్పుడు ఎన్నో క్లాసు?
ఇప్పుడు 9th.
Next kabaddi ఆడేటప్పుడు నాకు సపోర్ట్ చేస్తావా చేయవా?
చేస్తా.
ఓకే సార్.
నేను నెక్స్ట్ మంత్.
సంక్రాంతి ఉందిగా, ఇప్పుడు జనవరి ఉందిగా, ఇవాళ డేట్ ఎంత?
ఇవాళ డేట్ 30.
30. మళ్ళీ జనవరి 13 సంక్రాంతి కదా, అంటే నెల ఉంది కదా. మరి సంక్రాంతి కొత్త బట్టలు కొనుక్కుంటావా? కొనుక్కోవా సంక్రాంతికి? నా తరపు నుంచి
తీసుకో తీసుకో, ఏయ్ తీసుకో.
అందరికి ఇచ్చాము, అందరికి ఇచ్చాము, అందరికి ఇచ్చాము.
అన్నీ ఇస్తున్నారు.
ఓకేనా?
నేనన్నా మా చెల్లెనండి. నీ గొప్ప ఇష్టపడుతున్నాను, నేను ఫ్యాన్ అంటే మంచి యాక్టివ్ ఉన్నావు.
ఓకేనా? తీసుకో. నేను అప్పటి నుంచి అడుగుతున్నా, ఏది ఏది లేదు లేదంటే స్కూల్కి వెళ్ళిపోయిందంటే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా.
అడిగాడు అడిగాడు.
ఈసారి వాళ్ళందరూ కలిసి నన్ను మోసం చేసి ఓడించారు. నాకు సపోర్ట్గా ఉంటే నా వైపు ఉండి గెలిపిస్తావు నన్ను. మా వాళ్ళంతా ఇద్దరు పిల్లలు వచ్చిండ్రు, వాళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళే, వాళ్ళందరూ కలిసి ఓడించి కప్పు కొట్టుకుపోయారు. ఈసారి నా వైపు ఉండాలి, సరేనా?
ఈసారి మనం పట్టుకుని వెళ్ళిపోదాం.
అంతే, కప్పు కోసమైనా నేను వస్తా మళ్ళీ, ఓకేనా? ఓకే మరి
రేపు ఒక్కరోజు
బాగా చదువుకోవాలి, సరేనా?
తనేది
అక్క ఉన్నారు, మా ఇంటి దగ్గర ఉన్నారు.
మనదా?
రండి, కూర్చో.
వాళ్ళ నాన్నగారండి? వాళ్ళ నాన్నగారు
బయటికి వెళ్ళారు, ట్రాక్టర్లు ఉన్నాయి కదమ్మా.
అవునవును,
అప్పుడే రారు.
ఖాళీ ఉండవు ఈ వర్షాలు గట్ట
పనికి
ఓకే, అవునా?
తేవడము చేయడము. మీరు బాగా మాట్లాడుతుండ్రు మన సంస్థ గురించి, బాగానే ఉంది మీ మాటలేటి, మీ ఇదేటి, మీ మాటలకు నేను కూడా ఫ్యాన్ అయ్యాను. తను కూడా బాగానే మాట్లాడుతుంది.
అవునా?
అమ్మ అన్నయ్య బట్టలు ఇచ్చాడు.
బట్టలు ఎందుకమ్మా?
నా చెల్లెలు కదా, నెలలో సంక్రాంతి ఉంది కదా, నచ్చిందో నచ్చదో చెప్పండి.
వజ్రాభరణాలు తీసుకోండి. మీ లలిత జ్యువెలరీలో హైదరాబాద్ లోని సోమాజిగూడలో మాత్రమే డిసెంబర్ 11 నుండి జనవరి 1 వరకు ఏ వజ్రాభరణం.
అన్నయ్య బాగుంది.
ఇప్పుడు ఈ ఊరు కానీ ఈ పిల్లలు కానీ మేము వదిలి వెళ్ళలేనంతగా మాకు బాగా అట్రాక్ట్ అయిపోయారు. మేము వెళ్తుంటే కూడా చాలామంది ఎమోషనల్ అయిపోయారు.
వెరీ గుడ్. సరేనా? తప్పకుండా వస్తాం.
మా సొంత ఊర్లో కూడా ఇట్లా పోము తెలుసా? సొంత ఊర్లో కూడా ఇట్లా వెళ్ళం,
ఇది వెళ్ళరా?
గణేష్ అన్న ఉన్నారు కదా.
ఇంత ఎఫెక్షన్ ఉండదు.
చూసారు కదా, ఇప్పుడు వాడి సెమీ క్రిస్మస్లో ఒక్కరిని కూడా అక్కడి వైపు వెళ్ళనివ్వకుండా అక్కడ ఉన్నటువంటి పిల్లలు మాత్రమే కాదు వాళ్ళ తల్లిదండ్రులను కూడా మనము డైవర్ట్ చేసి వాళ్ళను మనం పూర్తిగా ఆ ప్రోగ్రామ్ను క్యాన్సిల్ అయ్యే విధంగా మనం చేశాము. సో ఈ వీడియో ద్వారా మీకు ఏమర్థమైపోతుంది ఒకసారి ఆలోచించండి. నేను చేసినట్టుగా మీరు ఎందుకు చేయకూడదు? మీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది కలిసి సెమీ క్రిస్మస్ రోజు పెట్టినప్పుడు మీరు అదే రోజు అదే సమయానికి పిల్లలకు ఆటల పోటీలు ఎందుకు పెట్టకూడదు? ఖోఖో కానీ కబడ్డీ కానీ ఇటువంటి గేమ్స్ పెట్టి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ రూట్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఏదైనా ఒక షీల్డ్ లాంటిది, ఒక పెన్సిల్ లాంటిది, ఒక పెన్ను లాంటిది ఇటువంటి గిఫ్ట్ ఇచ్చి వాళ్ళని ఎందుకు పూర్తిగా అటువైపు వెళ్ళనివ్వకుండా మనం ఎందుకు డైవర్ట్ చేయకూడదు? అంటే నేను చేశాను కదా, నేను సక్సెస్ అయ్యాను కదా, ఆ ఊరు మొత్తం కూడా మనకి ఇప్పుడు బాగా అభిమానులుగా మారారు, మనం ఎలా చెప్తే అలా వినగలుగుతున్నారు. కాబట్టి ఇది మీరు ఎందుకు చేయకూడదు? ఏ క్రైస్తవుడైనా ఏ పాస్టర్ అయినా గుడి దగ్గర భోజనాలు పెడితే వచ్చి తింటారా? మన ప్రసాదాలు తింటారా? అలాంటప్పుడు మనం వాళ్ళ దగ్గర మనం ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు నేను ఈ వీడియోకు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టాను అనేది నాకు ఇంపార్టెంట్ కాదు, బట్ ఈ వీడియో నాకు ఎంత సాటిస్ఫాక్షన్ ఇచ్చింది అనేది నాకు ఇంపార్టెంట్. నేను చెయ్యాలనుకుంది ఒకటే, ఈ సెమీ క్రిస్మస్ రోజు వాడికి మాత్రము ఒక్కడు కూడా పిల్లలు వెళ్ళనివ్వకుండా ఆపాలి అనేది నా ప్రయత్నం. 100% సక్సెస్. ఆ కబడ్డీలో నేను ఓడిపోవచ్చు, కానీ ఈ పాస్టర్కు సెమీ క్రిస్మస్కు జనాలు వెళ్ళనివ్వకుండా విజయం సాధించాను. లాస్ట్లో ఒకే ఒక మాట చెప్తున్నాను, డ్యూట్ ప్రేమిద్దాం. మహా అంటే ఏం చేస్తారు? తిరిగి ప్రేమిస్తారు.
హే గాయ్స్,
పాస్టర్స్ మీ దగ్గరకు వచ్చి మా మతంలోకి మారండని ఇబ్బంది పెడుతున్నారా?
పాస్టర్లు మీరు బైబిల్లో క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారా?
అయితే ఇప్పుడే ex christian బుక్లెట్ని ఆర్డర్ చేసేయండి. ఇది జస్ట్ 12 రూపీస్ మాత్రమే.
స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
ప్రవీణ్ అన్న పాస్టర్ల మీద చేస్తున్న కౌంటర్ వీడియోలు
ప్రవీణ్ అన్న చేస్తున్న పాస్టర్ల పైన స్ట్రింగ్ ఆపరేషన్లు మిస్ అవ్వకుండా ఉండాలంటే ex christian ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మిస్ అవ్వకుండా ఉండాలంటే ex christian ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.